Hi friends, welcome to Depika Reviwes. Lakshmi Nivasam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. జై సార్, కనురెప్పలు వార్చకుండా చూడటం ఎంత కష్టమో తెలుసా? నేను చెప్పినంత ఈజీ కాదు అని చెప్పి జాను అంటుంది. సరే జాను, గేమ్ స్టార్ట్ చేద్దామా అని జయనందన్ అడుగుతూ ఉంటాడు. సరే జై సార్, మీరు నా కళ్ళలోకే చూస్తూ ఉండాలి, కనురెప్పలు వాల్చకూడదు అని చెప్పి జాను అంటుంది. సరే జాను అని జయనందన్ జాను కళ్ళలోకి చూస్తూ ఉంటాడు. ఇక జాను కూడా జయనందన్ కళ్ళల్లోకి చూస్తూ ఉంటుంది. జై సార్కి ఇంజెక్షన్ వేయటానికి ఇదే కరెక్ట్ సమయం అని జాను మనసులో అనుకుంటుంది. ఇక జాను వెంటనే కనురెప్పలను వాల్చేస్తుంది. జాను, నువ్వు అవుట్ అయ్యావు అని జయనందన్ అంటూ ఉంటాడు. అవును సార్, నేను అవుట్ అయిపోయాను. సరే సార్, ఇంకొక గేమ్ ఆడదాము. మీరు ఒక్కరు కనురెప్పలు వాల్చకుండా ఎంత టైం ఉండగలరు అని జాను అంటూ ఉంటుంది. ఈ జయనందన్ తలుచుకుంటే ఎంతసేపైనా ఉంటాడు జాను అని చెప్పి జయనందన్ అంటూ ఉంటాడు. సరే సార్, మీరు కనురెప్పలు వాల్చకుండా ఎంత టైం ఉంటారో నేను కౌంట్ చేస్తాను అని చెప్పి జాను అంటుంది. సరే జాను అని చెప్పి జయనందన్ అంటాడు. సార్, నేనేం చేసినా కూడా మీరు కనురెప్పలు వాల్చకూడదు, చక్కలు గింతలు పెడతాను, మిమ్మల్ని భయపెట్టేస్తాను అని చెప్పి జాను అంటూ ఉంటుంది. నువ్వు ఏం చేసినా సరే ఈ జై కనురెప్పలు వాల్చడు అని జయనందన్ అంటాడు. సరే సార్, స్టార్ట్ గేమ్ అని చెప్పి జాను అంటుంది. ఇక జయనందన్ అలానే చూస్తూ ఉంటాడు. ఇక జాను జయనందన్ దగ్గరకు వెళ్ళి జయనందన్ని భయపెట్టినట్టు చేస్తూ ఉంటుంది. జయనందన్ కనురెప్పలు వాల్చకపోవడంతో జయనందన్ని నవ్వించటానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. అయినా కూడా జయనందన్ కనురెప్పలు వాల్చకపోవడంతో జై సార్, మీకు చక్కలు గింతలు పెడతాను అని చెప్పి జాను మెల్లగా జై దగ్గరకు వెళ్ళి జై కళ్ళల్లోకి చూస్తూ తన చేతిలో ఉన్న ఇంజెక్షన్ని జయనందన్కు వేసేస్తుంది. ఇక జయనందన్ కనురెప్పలు వాల్చకుండా జాను ఏదో గుచ్చుకుంటుంది అని చెప్పి అంటూ ఉంటాడు. అవునా సార్, నేను చూస్తాను అని చెప్పి జాను మెల్లగా జయనందన్కి ఇంజెక్ట్ చేసిన ఇంజెక్షన్ని బయటికి తీసేస్తుంది. ఏం లేదులేండి సార్, నా బ్యాంగిల్సే గుచ్చుకుంటున్నాయి అని చెప్పి జాను చెప్తూ ఉంటుంది. ఇక సార్, మీరే గెలిచారు సార్, కనురెప్పలు వాల్చలేదు అని చెప్పి జాను అంటూ ఉంటుంది. ఇక అప్పుడే జయనందన్ ఎదురుగా ఉన్న టేబుల్ మీద స్పృహ కోల్పోయి పడిపోతాడు. జై సార్, జై సార్ అని జాను పిలుస్తూ ఉంటుంది. జై పలకకపోవడంతో ఇంజెక్షన్ బాగానే పనిచేసింది, వెంటనే డాక్టర్కి ఫోన్ చేయాలి అని జాను మనసులో అనుకుంటుంది. వెంటనే డాక్టర్కి ఫోన్ చేసి, డాక్టర్, మీరు చెప్పినట్టుగానే రెస్టారెంట్కి వచ్చాను, వెయిటర్ మీరు ఇచ్చిన ఇంజెక్షన్ని ఇచ్చాడు, ఆ ఇంజెక్షన్ని మా వారికి వేసేశాను, ఆయన స్పృహ కోల్పోయారు అని చెప్పి జాను చెప్తూ ఉంటుంది. సరేమ్మా, నువ్వు డైరెక్ట్గా హాస్పిటల్లోకి వచ్చేసేయి, అక్కడ నా మనుషులు ఉంటారు, వాళ్ళు మీ హస్బెండ్ని హాస్పిటల్లోకి తీసుకొస్తారు అని డాక్టర్ చెప్తూ ఉంటాడు. సరే సార్ అని చెప్పి జాను హాస్పిటల్లోకి వెళ్తుంది. ఇక జైనందన్ని బెడ్ మీద పడుకోబెట్టి ఉంచుతారు.
సార్, మా వారికి ఇలా ఇంజెక్షన్ వేయటం వల్ల ఎలాంటి ప్రమాదం ఉండదు కదా అని జాను అడుగుతూ ఉంటుంది. ఎలాంటి ప్రమాదం ఉండదమ్మా, ఆయన సైకలాజికల్ డిజాస్టర్ ఏంటో తెలుసుకోవడం కోసమే ఇదంతా చేస్తున్నాను అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటాడు. ఆయన ఏ డిసీజ్తో బాధపడుతున్నారో ఒకసారి నాకు చెక్ చేసి చెప్పండి సార్ ప్లీజ్ అని చెప్పి జాను అంటూ ఉంటుంది. అందుకే కదమ్మా ఇంజెక్షన్ వేసింది, కాసేపు నువ్వు సైలెంట్గా ఉండు, నీ భర్త జైనందర్ని హిప్నటైజ్ చేస్తాను అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటారు. సరే డాక్టర్ అని చెప్పి జాను చెప్తూ ఉంటుంది. మధ్యలో మాట్లాడకూడదు, ఆయన్ను హిప్నటైజ్ చేస్తున్నప్పుడు డిస్టర్బెన్స్ ఉంటే కనుక ఆయన స్పృహలోకి వచ్చేస్తారు, మనం ఇప్పటి వరకు చేసిన ప్రయత్నం అంతా కూడా వృధా అవుతుంది అని డాక్టర్ చెప్తూ ఉంటారు. సరే డాక్టర్ అని చెప్పి జాను అంటుంది. ఇక జైనందన్ బెడ్ మీద పడుకొని ఉంటారు. డాక్టర్ జాను ఇద్దరు కూడా పక్కనే ఉంటారు. ఇక ఆ సమయంలో డాక్టర్ ఒక పేపర్ తీసుకొచ్చి జైనందన్కి ఎదురుగా పెట్టి, మిస్టర్ జైనందన్, నువ్వు ఇప్పుడు ఎక్కడున్నావో తెలుసా అని చెప్పి అడుగుతూ ఉంటారు. తెలుసు అని జైనందన్ అంటూ ఉంటాడు. ఎక్కడున్నావు అని డాక్టర్ అడుగుతూ ఉంటే, నేను జానుతో కలిసి బయటికి వచ్చాను అని చెప్పి జైనందన్ చెప్తూ ఉంటాడు. ఈ చార్ట్లో నీకేం కనిపిస్తుంది అని చెప్పి డాక్టర్ అడుగుతూ ఉంటాడు. నా గతం కనిపిస్తుంది అని చెప్పి జైనందన్ అంటూ ఉంటాడు. అయితే ఇప్పుడు నువ్వు నీ గతంలోకి వెళ్ళావా అని డాక్టర్ అడుగుతూ ఉంటాడు. అవును, నేను నా గతంలోకి వెళ్ళాను అని జైనందన్ చెప్తూ ఉంటాడు. నీ గతంలో నీకు తల్లిదండ్రులు ఉన్నారా అని డాక్టర్ అడుగుతూ ఉంటారు. నాకు తల్లిదండ్రులు లేరు, చిన్నప్పుడే చనిపోయారు అని జైనందన్ చెప్తూ ఉంటాడు. మరి నువ్వు కంపెనీని ఎప్పుడు స్టార్ట్ చేశావు అని డాక్టర్ అడుగుతూ ఉంటాడు. కంపెనీ నేను స్టార్ట్ చేయలేదు, అది ఆల్రెడీ ఉంది అని జైనందన్ చెప్తూ ఉంటాడు. మరి నువ్వు కంపెనీలో ఎలా జాయిన్ అయ్యావు అని చెప్పి డాక్టర్ అడుగుతూ ఉంటాడు. నేను సీఈఓగా రెండు వేల పద్దెనిమిదిలో జాయిన్ అయ్యాను అని చెప్పి జైనందన్ చెప్తూ ఉంటాడు. నువ్వు గతంలోకి వెళ్ళా అంటున్నావు కదా, నీ గత జీవితంలో ఇంకెవరైనా ఉన్నారా అని డాక్టర్ అడుగుతూ ఉంటాడు. ఉన్నారు అని చెప్పి జైనందన్ చెప్తూ ఉంటాడు. వాళ్ళ పేరేంటి అని డాక్టర్ అడుగుతూ ఉంటాడు. హరి హరి అని చెప్పి జైనందన్ అక్కడే స్టక్ అయిపోతాడు. సరే, నేను అడిగిన దానికి నువ్వు సమాధానం చెప్పలేకపోతున్నావు, ఇప్పుడు నీ ప్రజెంట్ లైఫ్లో కూడా వాళ్ళు ఉన్నారా అని చెప్పి డాక్టర్ అడుగుతూ ఉంటాడు. అవును, నా ప్రజెంట్ లైఫ్లో కూడా వాళ్ళు నాతోనే ఉన్నారు అని చెప్పి జైనందన్ చెప్తూ ఉంటాడు. మరొకసారి అతని పేరేంటో చెప్పగలవా అని డాక్టర్ జైనందన్ని హిప్నటైజ్ చేస్తూ అడుగుతూ ఉంటారు. హరిశ్చంద్ర ప్రసాద్ అని చెప్పి జైనందన్ చెప్తూ ఉంటాడు. హరిశ్చంద్ర ప్రసాదా, అతనికి నీకు ఏంటి సంబంధం అని డాక్టర్ అడుగుతూ ఉంటాడు. అతను నా ఫ్రెండ్, మేమిద్దరం బెస్ట్ ఫ్రెండ్స్ అని చెప్పి జైనందన్ చెప్తూ ఉంటాడు. సరే, ఇప్పుడు ఆ హరిశ్చంద్ర ప్రసాద్ ఎక్కడున్నాడు అని డాక్టర్ జైనందన్ని అడుగుతూ ఉంటాడు. నా దగ్గరే బందీగా ఉన్నాడు, నేను కిడ్నాప్ చేసి బంధించాను అని చెప్పి జైనందన్ చెప్తూ ఉంటాడు. ఆ మాట వినగానే జాను ఒక్కసారి షాక్ అవుతుంది.
నీ కంపెనీ గురించి ఆ హరిశ్చంద్ర ప్రసాద్కి తెలుసా అని డాక్టర్ అడుగుతూ ఉంటాడు. కంపెనీ అసలు నాది కాదు, ఆ హరిశ్చంద్ర ప్రసాద్దే. ఆ హరిశ్చంద్ర ప్రసాద్ దగ్గర నుంచి నేను కంపెనీని తీసేసుకొని అతన్ని నేను బంధించాను, నా దగ్గర కిడ్నాప్ చేసి ఉంచాను, అతని సంతకాలతో కంపెనీని సొంతం చేసుకున్నాను అని చెప్పి జయనందన్ చెప్తూ ఉంటాడు. ఆ మాటలు విన్న జాను ఒక్కసారి షాక్ అవుతుంది. ఓకే మిస్టర్ జయనందన్, నీకు పెళ్ళైందా అని డాక్టర్ అడుగుతూ ఉంటారు. అయ్యింది, జానుని ప్రేమించి పెళ్లి చేసుకున్నాను అని జయనందన్ చెప్తూ ఉంటాడు. జాను అంటే మీకు ఇష్టమేనా అని చెప్పి డాక్టర్ అడుగుతూ ఉంటే, జాను నా ప్రాణం, జాను వేరే ఎవరితోనైనా మాట్లాడితే నేను తట్టుకోలేను, జాను నాకు మాత్రమే సొంతం, నా పైన మాత్రమే ప్రేమ చూపించాలి అని జయనందన్ చెప్తూ ఉంటాడు. ఇక జయనందన్ చెప్తున్న మాటలకు జాను టెన్షన్లో బయటికి వచ్చేస్తుంది. ఇక కాసేపటి తర్వాత డాక్టర్ కూడా బయటికి వస్తారు. అమ్మ జాను, నీ భర్త ఒక అరగంట తర్వాత స్పృహలోకి వస్తారు. ఆయన గతం గురించి, ఆయన బాధపడుతున్న ప్రాబ్లం గురించి తెలుసుకోవాలనుకున్నావు కదా, అన్ని విషయాలు తెలిసాయి కదా అని చెప్పి డాక్టర్ అంటూ ఉంటారు. తెలిసాయి డాక్టర్ అని చెప్పి జాను అంటూ ఉంటుంది. డాక్టర్, ఈ విషయాలేవి నా హస్బెండ్కి గుర్తుండవు కదా అని జాను అడుగుతూ ఉంటుంది. ఆయన హిప్నటైజ్లో ఉన్నారమ్మా, ఆయనకు అలాంటివేమీ గుర్తుండవు అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటారు. Thank you doctor, thank you so much అని చెప్పి జాను అంటుంది. ఇక జాను వెంటనే పక్కకు వెళ్ళి విశ్వకి ఫోన్ చేస్తుంది. విశ్వ, జాను ఫోన్ చేస్తుంది అని సంతోషంతో ఫోన్ లిఫ్ట్ చేసి, జాను నేను నిజంగా ఏ తప్పు చేయలేదు జాను, నువ్వు నన్ను మిస్అండర్స్టాండ్ చేసుకున్నావు, నన్ను అసహించుకున్నావు అని చెప్పి జయనందన్ అంటూ ఉంటాడు. నాకు తెలుసురా విశ్వ, నువ్వు ఏ తప్పు చేయలేదని, పోలీసుల నుంచి నిన్ను సేవ్ చేయడం కోసమే నేను అలా మాట్లాడానురా అని చెప్పి జాను చెప్తూ ఉంటుంది. జాను, జై సార్ ఇంటికి వచ్చేసారా అని విశ్వ అడుగుతూ ఉంటాడు. జై సార్ ఇంట్లోనే ఉన్నారు విశ్వ, ఇంట్లో ఉండి ఇదంతా కావాలని నాటకమాడారు. జై సార్ గురించి కొన్ని విషయాలు తెలిసాయి, వాటి గురించి నేను ఎంక్వైరీ స్టార్ట్ చేశాను అని చెప్పి జాను చెప్తూ ఉంటుంది. ఇప్పుడు ఎందుకు ఫోన్ చేశావు జాను అని విశ్వ అడుగుతూ ఉంటాడు. జై సార్ని తెలిసిన హిప్నటైజ్ డాక్టర్ దగ్గరకు తీసుకొచ్చాను. జై సార్ గతంలో హరిచంద్ర ప్రసాద్ అనే ఒక అతనున్నాడంట, అతన్ని జై సార్ కిడ్నాప్ చేశారంట. అతను జై సార్తో పాటే ఉంటున్నాడని జై సార్ స్పృహలో లేని సమయంలో చెప్పారు విశ్వ. ఏం చేయాలో అర్థం కావట్లేదు, అందుకే కంగారుగా నీకు ఫోన్ చేశాను అని చెప్పి జాను చెప్తూ ఉంటుంది. జాను, నువ్వు చెప్పేది నిజమా అని విశ్వ అంటూ ఉంటాడు. అవునరా విశ్వ అని చెప్పి జాను చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే జయనందన్ స్పృహలోకి వస్తాడు. ఒరే విశ్వ, నేను నీకు మళ్ళీ ఫోన్ చేస్తాను, జైసార్ ఇప్పుడే స్పృహలోకి వచ్చారు అని చెప్పి జాను ఫోన్ కట్ చేసి జయనందన్ దగ్గరకు వెళ్తుంది. ఇక మరోవైపు కనిష్క బయట నుంచి ఇంట్లోకి వచ్చి బామ్మ బామ్మ అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఏంటమ్మా కనిష్క అని బామ్మ అడుగుతూ ఉంటుంది. బామ్మ, తులసి ప్రెగ్నెంట్ అని డాక్టర్ చెప్పారు కదా, నాకెందుకో అనుమానంగా ఉంది. తులసి ప్రెగ్నెంట్ అవునో కాదో తెలుసుకోవటం కోసం ఇది తీసుకొచ్చాను అని కనిష్క చెప్తూ ఉంటుంది. ఏంటమ్మా ఇది అని బామ్మ అడుగుతూ ఉంటుంది. ఇది ప్రెగ్నెన్సీ కిట్, దీంతో టెస్ట్ చేసుకుంటే టూ లైన్స్ వస్తే ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయినట్టు, లేదంటే ప్రెగ్నెన్సీ లేనట్టు బామ్మ అని చెప్పి కనిష్క చెప్తూ ఉంటుంది. ఇప్పుడు కీర్తికి ప్రెగ్నెన్సీ టెస్ట్ చేస్తావా ఏంటి కనిష్క అని చెప్పి బామ్మ అడుగుతూ ఉంటుంది. కాదు బామ్మ, తులసి ప్రెగ్నెంట్ అవునో కాదో తెలుసుకోవాలి అని చెప్పి కనిష్క అంటుంది. సరే తులసిని పిలిచి ఆ కిట్ ఇవ్వమ్మా అని బామ్మ చెప్తూ ఉంటుంది. నేనిస్తే ఆ తులసి టెస్ట్ చేసుకుంటుందా ఏంటి బామ్మ, నువ్విస్తేనే టెస్ట్ చేసుకుంటుంది అని కనిష్క అంటుంది. ఈ మాటలను సిద్ధు దూరం నుంచి వింటూ ఉంటాడు. ఏయ్ కనిష్క, పిచ్చి పట్టిందా ఏంటి? డాక్టర్ చేసిన టెస్ట్ కన్నా కూడా ఇది గొప్పదా ఏంటి? తులసి ప్రెగ్నెంట్ అని డాక్టర్ చెప్పారు కదా అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. నాకెందుకో అనుమానంగా ఉంది సిద్ధు, తులసి ప్రెగ్నెంట్ అవునో కాదో ఇప్పుడే తేల్చేస్తాను అని కనిష్క అంటుంది. బామ్మ పిలవండి తులసిని అని చెప్పి కనిష్క అంటూ ఉంటుంది. ఇక అప్పుడే బామ్మ తులసి తులసి అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. తులసి కిందికి వస్తుంది. ఏంటి బామ్మ అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. ఇది ప్రెగ్నెన్సీ కిట్, వెళ్ళి టెస్ట్ చేసుకొనిరా, నువ్వు ప్రెగ్నెంట్ అవునో కాదో తెలిసిపోతుంది అని బామ్మ చెప్తూ ఉంటుంది. అదేంటి బామ్మ, డాక్టర్ చెప్పారు కదా అని తులసి అంటుంది. మాకెందుకో అనుమానంగా ఉంది, వెళ్ళి టెస్ట్ చేసుకొనిరా అని చెప్పి తులసి అంటుంది. ఇక తులసి కిట్ తీసుకుని లోపలికి వెళ్తుంది. బామ్మ ఇప్పుడు తులసి ఆడుతున్న నాటకం బయటపడుతుంది అని కనిష్క చెప్తూ ఉంటుంది. ఇక తులసి కిట్ తీసుకుని రూమ్లోకి వెళ్ళగానే సిద్ధు కంగారు పడుతూ ఉంటాడు. ఇప్పుడు టెస్ట్ చేసుకుంటే తులసి ప్రెగ్నెంట్ కాదని వస్తుంది, అందరి ముందు తులసి దోషిగా నిలబడుతుంది అని సిద్ధు ఆలోచిస్తూ ఉంటాడు. ఇక తులసి టెస్ట్ చేసుకొని బయటికి వస్తుంది. ఏయ్ తులసి, టెస్ట్ చేసుకున్నావా అని బామ్మ అంటూ ఉంటుంది. చేసుకున్నాను బామ్మ, ఇదిగోండి అని తులసి కిట్ని బామ్మకిస్తుంది. ఇక బామ్మ కిట్ చూసి, కనిష్క దీనిలో రెండు గీతలు వచ్చాయి అంటే తులసి ప్రెగ్నెంట్ అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఏది ఇలా ఇవ్వండి బామ్మ అని కనిష్క కిట్ తీసుకొని చూస్తూ ఉంటుంది. ఇక కనిష్క కూడా షాక్లో ఉంటుంది. ఇదేంటి తులసి టెస్ట్ చేసుకుంటే ప్రెగ్నెంట్ అని రావటం ఏంటి అని చెప్పి కనిష్క టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక మరోవైపు సిద్ధు కూడా తులసి నిజంగానే ప్రెగ్నెంటా, అందుకే టెస్ట్ చేసుకుంటే టూ లైన్స్ వచ్చాయా అని ఆలోచిస్తూ ఉంటాడు. ఆ రోజు రాత్రి మా ఇద్దరి మధ్య జరగకూడదు ఏదైనా జరిగిందా, అందుకే తులసి ప్రెగ్నెంట్ అయిందా అని సిద్ధు ఆలోచనలో పడిపోతాడు. ఇక మరోవైపు కీర్తి పైనుంచి తులసికి డన్ అని చెప్పి వేలుని చూపిస్తూ ఉంటుంది. ఇక తులసి కూడా కీర్తికి డన్ అని చెప్పి వేలుని చూపిస్తూ ఉంటుంది. ఇప్పటికైనా మీ అనుమానం తీరింది కదా, ఇంక నేను వెళ్ళొచ్చా అని తులసి అంటూ ఉంటుంది. వెళ్ళు అని చెప్పి బామ్మ అంటుంది. ఇక తులసి రూమ్లోకి వెళ్ళి కీర్తికి హైఫై ఇచ్చి thank you వదిన అని చెప్పి చెప్తూ ఉంటుంది. నేను నీకు thanks చెప్పాలి తులసి, నా బిడ్డను కాపాడటం కోసం నువ్వు ప్రెగ్నెంట్ అని నాటకం ఆడుతున్నావు అని చెప్పి కీర్తి అంటుంది. వాళ్ళ మాటలు నువ్వు ముందే విని నా రూమ్లో ఉండబట్టి సరిపోయింది వదిన, లేదంటే నేను టెస్ట్ చేసుకొని ఉంటే ప్రెగ్నెంట్ కాదని తెలిసిపోయేది. నువ్వు టెస్ట్ చేసుకున్నావు కాబట్టి ప్రెగ్నెంట్ అని కన్ఫర్మ్ అయింది అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు సిద్ధు తులసి నిజంగానే ప్రెగ్నెంట్ అయిందా అని చెప్పి సంతోషంతో అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. ఇక మరోవైపు కనిష్క ఈ తులసి నిజంగానే ప్రెగ్నెంట్ అనుకుంటా, అందుకే టెస్ట్ చేసుకుంటే టూ లైన్స్ వచ్చాయి, దీని ప్రెగ్నెన్సీని ఎలాగైనా పోగొడతాను అని కనిష్క మనసులో అనుకొని ఇందుకు కీర్తి సహాయం తీసుకోవాలి అని కీర్తి దగ్గరకు వెళ్ళి కీర్తి కీర్తి అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఏంటి కనిష్క అని చెప్పి కీర్తి అడుగుతూ ఉంటుంది. తులసి ప్రెగ్నెంట్ అంట, నీ ప్రెగ్నెన్సీని పోగొట్టాలని చూసింది. ఆ తులసి ప్రెగ్నెంట్ అయితే మనం చూస్తూ ఊరుకుంటామా ఏంటి, మనం కూడా ఆ తులసి ప్రెగ్నెంట్ని పోగొడదాము అని చెప్పి కనిష్క చెప్తూ ఉంటుంది. దాంతో కీర్తి కనిష్క చంపపై లాగిపెట్టి ఒక్కటిస్తుంది. అదేంటి కీర్తి అలా కొట్టావు అని చెప్పి కనిష్క అడుగుతూ ఉంటుంది. మా అన్నయ్య బిడ్డను చంపాలని చూస్తున్నావు కదా, ఊరుకుంటానా ఏంటి అని చెప్పి కీర్తి అంటుంది. అదేంటి సడన్గా రివర్స్లో మాట్లాడుతున్నావు అని చెప్పి కనిష్క అడుగుతూ ఉంటుంది. నాకు తులసి అంటే కోపం, మా అన్నయ్య అంటే ప్రేమ, మా అన్నయ్య బిడ్డ తులసి కడుపులో ఉంది కాబట్టి నువ్వు మా అన్నయ్య బిడ్డను చంపాలని చూస్తే ఊరుకుంటానా ఏంటి కనిష్క అని చెప్పి కీర్తి కనిష్కకు స్ట్రాంగ్ వార్నింగ్ ఇస్తుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.